నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. ప్రత్తిపాడులో జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టువద్దజూనియర్ సివిల్ జడ్జ్ లంక గోపీనాథ్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. న్యాయవాదులు మరియు పోలీసులు సమక్షంలో జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జూనియర్ సివిల్ జడ్జి లంక గోపీనాథ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు న్యాయవాదులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
Today is fifteenth August. We are, we are gathered here to celebrate seventy-ninth Independence Day. I wish you all a very happy Independence Day. Independence Day is a national festival of India. On this day in nineteen forty-seven, India got freedom from the British rule after a long years of slavery. Our great freedom fighters like Mahatma Gandhi, Subhash Chandra Bose, Rajguru devoted their whole lives for the Brit- uh, independence of our country. So we remember all the freedom fighters on this day. Today is today we are so lucky that we live in an independent country. We should feel proud to be an Indian. Jai Hind, Jai Bharat. Thank you.
The greatest festival of our country celebrate చేసుకుంటున్నాం. మనందరం చాలా లక్కీయెస్ట్ పర్సన్స్. ఎందుకు అంటే ఎవరో వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేస్తే వాళ్ళు ఇచ్చిన ఆ ఫ్రూట్ని మనం ఈరోజు ఎంజాయ్ చేయగలుగుతా ఉన్నాం. ఇది చాలా పని, అసంభవం. మ- మనందరికీ తెలుసు ఇండిపెండెన్స్ డేని మనం ఎంత కష్టపడి ఎలాంటి పరిస్థితుల్లో మనం మన ఇండిపెండెన్స్ని మనం పొందామో అందరికీ తెలిసింది. కానీ నేను ఇక్కడ ఈరోజు స్పెసిఫిక్గా చెప్పాల్సింది ఏంటి అంటే ఇండిపెండెన్స్ ఫ్రీడమ్ ఫైట్లో అడ్వకసీ అండ్ అడ్వకేట్స్ రోల్స్ గురించే నేను చెప్తాను. మీరు ఒక్కసారి ఆ హిస్టరీ మొత్తం మనం చూసుకుంటే ఎవరైతే గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో మన ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా, వాళ్ళందరూ కూడా మెజారిటీ ఆఫ్ పర్సన్స్ అడ్వకేట్స్. వాళ్ళు చేసిన సాక్రిఫైస్, వాళ్ళు చేసిన ఫైట్ వల్లనే ఈ రోజు మన జుడిషియరీకి ఇండిపెండెన్సీ వచ్చింది. ఆ రోజు వాళ్ళు ఎంతో ప్రాక్టీస్ ఉంది ఆ రోజుల్లో, ఎందుకంటే చాలా కేసెస్ మన ఇండియన్స్ మీద వాళ్ళు రిజిస్టర్ చేయడం జరిగింది బ్రిటిష్ వాళ్ళు. వాటన్నిటిని కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే హ్యూజ్ అమౌంట్ వాళ్ళకి వచ్చి ఉండేది. అయినా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి మన కంట్రీ సేక్ కోసం, మన కంట్రీ ఇంట్రెస్ట్ కోసం, ఇండిపెండెన్స్ కోసం వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేశారు. అడ్వకసీలో ఉన్న బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఏ ఫీల్డ్లో కూడా ఎవరు కూడా ఎదుటివారి వర్క్ నా వర్క్ అని ఫీల్ అవ్వరు. మీరు ఏ ఫీల్డ్ అయినా చూడండి, అది వర్క్ లాగే చూస్తారు. ఒక అడ్వకేట్ మాత్రమే ఒక సివిల్ డిస్ప్యూట్ అయినా ఒక క్రిమినల్ డిస్ప్యూట్ అయినా నా ప్రాపర్టీనే డిస్ప్యూట్లో ఉందని ఫీల్ అవుతారు. విక్టిమ్కి అన్యాయం జరిగితే నాకే అన్యాయం జరిగింది, నేనే సఫర్ అయ్యాను ఫీల్ అవుతారు. అట్లా ఎదుటివాడికి సంబంధించిన ఇష్యూని, ప్రాబ్లమ్ని సొంతగా ఫీల్ అయ్యే ఒకే ఒక్క వింగ్ ఏదైనా ఉంది అంటే, ఆ డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది అడ్వకసీ.
కాబట్టి నేను సీనియర్ న్యాయవాదులకి, జూనియర్ న్యాయవాదులకి నేను కోరుకునేది ఏంటి అంటే, మీ నాలెడ్జ్ని, మీ ఎఫర్ట్ని, మీరు మీ కేసు మీద పెట్టే ఇండస్ట్రీని మొత్తం కూడా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మీరు అదే విధంగా పాస్ చేయాలి. జూనియర్స్ కూడా సీనియర్స్ నుండి చాలా నేర్చుకోవాలి. ఏ బార్లో అయినా కూడా సీనియర్సే మనకి ట్రెజర్. వాళ్ళని మనం లాస్ అయ్యాము అంటే మన జీవితంలో మనం చాలా కోల్పోయినట్లు. మనకి ఎక్స్పీరియన్స్ ఎవ్వరు మనం నేర్చుకుంటే వచ్చేది కాదు, వాళ్ళ దగ్గర నుండి చెప్తేనే, వాళ్ళు మనకి సజెస్ట్ చేస్తేనే మనకు వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ని మనం ఎప్పుడూ మిస్ అవ్వకూడదు. వాళ్ళ దగ్గర నుండి వాళ్ళు అడ్వకేట్స్ అందరూ కూడా, అదేవిధంగా స్టాఫ్కి వచ్చేసరికి సీనియర్ స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా, వాళ్ళందరూ గురువులు మనకి. మనం ఒక స్టేజ్కి వచ్చాం, బ్లేజర్ వేసుకున్నాం, లేదా కోర్టుకు వచ్చి ఎంప్లాయ్మెంట్ తీసుకున్నాం, అక్కడతో అయిపోలేదు మనం. ఆ తర్వాత మనం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మన మీద ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక నుండి మనం కాషియస్గా ఉండాలి. మనం చేసే ప్రతి పనిలో కూడా మన జ్యుడిషియరీకి సంబంధించిన ఫేము, నేము రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. దాన్ని మనం మైండ్లో పెట్టుకొని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మనది. ఒక అడ్వకేట్ బయటకు వెళ్తే అతను చూడంగానే పబ్లిక్లో చిన్న అలర్ట్ వస్తుంది, న్యాయవాది వస్తున్నారు అని. అట్లే న్యాయమూర్తి వెళ్తున్నా కూడా, ఎందుకంటే మనకున్న రెస్పెక్ట్ అలాంటిది సొసైటీలో. పబ్లిక్ కోసం ఫైట్ చేస్తాం. అందుకనే అడ్వకే అడ్వకేట్స్ని సోషల్ ఇంజనీర్స్ అని అన్నారు. సొసైటీని కన్స్ట్రక్ట్ చేసేది మీరే. ఆ బా బెంచ్కి అదేవిధంగా అక్కడ ఉన్న పబ్లిక్, లిటిగెంట్ పబ్లిక్కి మధ్యలో బ్రిడ్జ్ ఎవరు ఉందంటే బార్. వాళ్ళు ప్రాబ్లమ్స్ మా నాలెడ్జ్లోకి తీసుకొస్తేనే ఫీల్డ్ లెవెల్లో ఉన్న ఇష్యూస్ అన్నీ బెంచ్ నాలెడ్జ్లోకి వస్తాయి. మీకున్న అనుభవం దృష్ట్యా, మీకున్న ఎక్స్పీరియన్స్ దృష్ట్యా, మీకున్న ఇష్యూస్ దృష్ట్యా, మీకున్న సర్కిల్ దృష్ట్యా సొసైటీలో జరుగుతున్న ప్రతి ఒక్క లిటిగేషన్ కూడా మీరు కోర్టులో తీసుకురాగలిగితే మనం సత్వరంగా న్యాయాన్ని అందించడం జరుగుతుంది. దానికోసం న్యాయవాదులు ఎంతో కృషి చేస్తున్నారు. ఈవెన్ మనకి పెండెన్సీ ఎక్కువ ఉన్నప్పటికి కూడా మనం ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నాం, లిమిట్గా మనం దాటి హార్డ్ వర్క్ చేస్తున్నాం, అది అందరికీ తెలిసిందే. అయినప్పటికి కూడా ఏంటంటే సొసైటీ కోసం మనం సర్వీస్ చేస్తున్నాం. దానికోసం అడ్వకేట్స్ కానీ, ఇటు న్యాయమూర్తులు కానీ, కోర్టు కానీ, కోర్టు స్టాఫ్ కానీ చాలా స్ట్రగుల్ చేస్తున్నారు. వాళ్ళ పర్సనల్ లైఫ్ని, అదేవిధంగా ఫ్యామిలీ లైఫ్ని, హెల్త్ని అన్నింటినీ కూడా సాక్రిఫైస్ చేస్తూ సొసైటీ కోసం ఎంతో కష్టపడుతున్నారు. ఈ ఫ్రీడమ్ మనకి ఇచ్చిన ఈ స్వేచ్ఛని, ఈక్వాలిటీని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ ఫ్రీడమ్ ఇండిపెండెన్స్ డే గురించి మనం.